మిథున రాశి వారి గుమ్మం ముందు ఈ దేవత కొలువుంది. చూడడానికి మీకు రెండు కళ్ళు కూడా సరిపోవండి. పొరపాటును కూడా ఈ తప్పులు మీరు అసలు చేయవద్దు. మిథున రాశి వారి గుమ్మం ముందు ఏ దేవత కొలువుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు పొరపాటును కూడా చెయ్యకూడనటువంటి పొరపాట్లు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడుతుంది. గురూజీ శివరామరాజు గారు. పెళ్లి, ప్రేమ, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడుతుంది. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీ జాతక వివరాలు అలాగే మీకున్న సమస్యలు అన్నీ కూడా ఫోన్ ద్వారా మీరు గురూజీ గారికి తెలియజేసినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం అనేది చెప్పబడుతుంది. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు జీవితంలో మునుపెన్నడూ చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. మీ యొక్క బంధుమిత్రులతో మీరు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎంతో కూడా విలువైనదిగా మనం చెప్పవచ్చండి. మీ గుమ్మం దగ్గర ఒక దేవత కొలువుందండి. ఆ దేవత ఎవరు అంటే మీ ఇంటి ఇలవేల్పుగా చెప్పవచ్చు. మీకు రాబోతున్నటువంటి అన్ని సమస్యల నుండి కూడా మిమ్మల్ని ఆ దేవత అయితే కాపాడుతుంది. ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో మీకు బాధను కలిగించినటువంటి సమస్యలన్నింటికి కూడా ఆ దేవత పరిష్కారం అనేది చూపిస్తుందండి. అంతేకాదండి, ఈ రాశికి చెందినటువంటి వారి సమయంలో కొన్ని పొరపాట్లు కూడా అసలు చేయకూడదు. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మేలు చేస్తుంది. స్థిరమైన ఆలోచనలు చాలా చక్కటి మేలును జరిపిస్తాయి. గణపతి అష్టోత్తరం పఠిస్తే బాగుంటుంది. ప్రారంభించబోయే పనులలో పురోగతి అనేది ఉంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు అనేది మీకు చాలా అవసరం. కొన్ని శుభవార్తలు బాధను కూడా కలిగించవచ్చు. ఒక్క సంఘటన మీకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు అనేది కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. సమయానికి విశ్రాంతి చాలా అవసరం. శ్రీ విష్ణు ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా మీకైతే పూర్తి విముక్తి ఈ సమయంలో లభించబోతూ ఉంది. అంతేకాకుండా మీరు కోర్టు తగాదాల్లో కానీ, ఆస్తుల గురించి మీరు కోర్టుల విషయంలో కానీ మీరు తిరుగుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అటువంటి సమస్యలన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అనేది లభిస్తుంది. తీర్పు మీకు అనుకూలంగా కూడా వస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి కేతువు నాలుగవ స్థానంలో ఈ సమయంలో కొనసాగుతాడు. ఇది ఇంటి కుటుంబంలో కొన్ని సమస్యలు, మార్పులను సూచించవచ్చు. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా ఈ సమయం సగటు నెలగా ఉంటుందండి. ఎందుకంటే తప్పుడు నిర్ణయాల కారణంగా మీరు ఎక్కువ డబ్బును కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. మరియు మీ కుటుంబ సభ్యుల కొరకు కొంత డబ్బు కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. సరైన మార్గదర్శకాలు లేకుండా డబ్బును పెట్టుబడిగా అసలు పెట్టవద్దు. ఎందుకంటే మీరు ఆ డబ్బును కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయండి. అనవసరంగా ఖర్చులను నివారించడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా వాహనాలు కొనుగోలు లేదా మరమ్మతుల విషయంలో ప్రథమార్థంలో మీరు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా సాధారణంగా కనిపిస్తుంది. ఊపిరితిత్తులు, చర్మం, మూత్రపిండాలు, పొట్టకి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో మీరు చాలా బాధలు పడవచ్చు. డ్రైవింగ్ చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. విద్యార్థులకు ఏకాగ్రత లోపించడం, చదువు పట్ల ఆసక్తి కూడా తక్కువగా ఉండడం వల్ల విద్యార్థులకు సగటు సమయంగా ఉంటుంది. వినోదానికి ఎక్కువ సమయం గడుపుతారు. మెరుగైన ఫలితాలు పొందడం కొరకు వారు తమ యొక్క చదువు పైన మరింత దృష్టిని కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయాలి. ద్వితీయార్థం చదువు విషయంలో కొంత అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం ఇప్పుడైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి జీవితంలో ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జాతకపరంగా చేయాల్సినటువంటి పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు.
వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారండి. ఇతరుల గుట్టు వీరికి తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా మంచి లాభాలు వీరు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లు వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి చాలా విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి తంత్ర వాయిద్యాల్లో కూడా చక్కటి నైపుణ్యం కలిగి వీరు ఉంటారు. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వారి దగ్గర ఉన్నదంతా కూడా వీరికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనుకాడరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.